హాయ్ అండి అందరికీ. ఈ మొక్కలు నేను మొన్న శనివారం అంతర్వేది పెళ్ళికి వెళ్ళినప్పుడు తెచ్చానండి. ఈ మొక్కలు సూది మల్లి, మామూలు మల్లి తెచ్చాను. ఇంకా అవి అయితే సో మొక్కలు నేను ఇవి తెచ్చి ఇలా వాటర్ వేసి అలా పెట్టాను. మొక్కలైతే ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూడండి. ఈవేళ మంగళవారం, నాలుగు రోజులైందండి మొక్కలు ఇలా నీటిలో పెట్టి, అయినా కానీ ఎంత బాగున్నాయో చూడండి. అంటే వాటర్లో కూడా బతుకుతాయి అన్నమాట మొక్కలు. ఈ మొక్కలు నేను మా కొత్త ఇంటికాడైతే నాటడానికి అయితే వెళ్తున్నాము. అక్కడైతే నాటేస్తానండి మొక్కలు. నాలుగు రోజులు వాటర్లో ఉన్నాయి. వేళ మంగళవారం, శనివారం తెచ్చాను నేను అంతర్వేది పెళ్ళికి వెళ్ళినప్పుడు. మొక్కలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. సూది మల్లి, మామూలు మల్లి. మా ఆయన అయితే నాటేస్తున్నారు మొక్కలు. మా కొత్త ఇంటి దగ్గర అయితే నాటేసామండి మొక్కలు.